నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అనేక సంక్షోభాలను ఎదుర్కొంటుంది. మరోవైపు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం కష్టకాలం ఎదుర్కొంటుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ జూన్ నెల చాలా కీలకంగా మారబోతోంది బీఆర్ఎస్ పార్టీకి. అంటే ఖచ్చితంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా జూన్ గండంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎలాగంటే ఈ నెలలో ముగ్గురు అగ్రనేతలు విచారణలకు హాజరు కాబోతూ ఉన్నారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగినటువంటి అవకతవకల ఆరోపణలపైన 11వ తేదీన పీసీ ఘోష్ కమిషన్ ముందు కేసీఆర్ విచారణకు హాజరు కాబోతున్నారు. మరి 9వ తేదీన మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే కమిషన్ విచారణకు ఆయన హాజరు కాబోతున్నారు. అలాగే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ విచారణకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా హాజరు కాబోతున్నారు. మరి మే నెలలోనే విచారణకు హాజరు కావాల్సి ఉన్న విదేశీ టూర్ నుండి వచ్చిన తర్వాత హాజరవుతానని కేటీఆర్ విజ్ఞప్తికి ఏసీబీ అధికారులు కూడా ఓకే చెప్పారు. దాంతో ఇప్పుడు కేటీఆర్ విదేశాల నుండి రాగానే విచారణకు హాజరవ్వక తప్పనటువంటి పరిస్థితి. మరి ఇదే సమయంలో కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్గా ఉన్నటువంటి Prabhakar Rao telephone tapping case విచారణకు కూడా 5వ తారీఖు ఆయన కూడా ఆ కేసు ముందు హాజరు కాబోతున్నారు. సుదీర్ఘంగా ఆయన ఇప్పటిదాకా అంటే ఒక రకంగా ఆయన అమెరికాలో తిష్ట వేసుకుని ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన ఇప్పటిదాకా హాజరు కానటువంటి పరిస్థితి. కానీ ఆఖరికి సుప్రీంకోర్టు ఇట్లా కోర్టుల చుట్టూ తిరిగిన తర్వాత అమెరికా ప్రభుత్వం కూడా కొంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తికి కొంత అప్పజెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక సుప్రీంకోర్టు తీర్పు ఆదేశాలతోటి ఆయన కూడా విచారణకు రాక తప్పలేదు. సో ఇప్పుడు కేసీఆర్ పైన చాలా ఆరోపణలు ఉన్నాయి. ఒక రకంగా ట్యాపింగ్ కేసులో కీలక పాత్రధారి ప్రభాకర్ రావు. మరి ఇట్లాంటి సందర్భాల్లో విచారణలో ఆయన కనుక నోరెప్పితే కేసీఆర్తో పాటుగా కేటీఆర్ కూడా కష్టాలు తప్పేటట్లుగా కనిపించట్ల. మరి టెలిఫోన్ ట్యాపింగ్కు తనకు ఏమిటి సంబంధం అని కేసీఆర్ ఒక మీడియా ఇంటర్వ్యూలో గతంలో ఆ మధ్య ఎదురుదాడి కూడా చేశారు. అంటే ట్యాపింగ్ అంశం పూర్తిగా పోలీస్ శాఖకు సంబంధించినటువంటి విషయమని తేలిగ్గా కొట్టి పడేసినటువంటి ఆ ప్రయత్నం కూడా అప్పట్లో చేశారు. కానీ ఇప్పుడు కేసీఆర్ చెప్పింది ఎలాగుందంటే ప్రభుత్వానికి పోలీస్ శాఖకి ఎటువంటి సంబంధాలు లేవన్నట్లుగానే ఆ రోజు ఆ స్టేట్మెంట్స్ బట్టి అర్థమవుతుంది. అంటే ప్రభుత్వంలో అనేక శాఖల్లో పోలీస్ శాఖ కూడా ఒకటని, దానికి కూడా తానే అధినేత అన్న విషయం జనాలు కొంత తెలియదు అన్నట్లుగా కేసీఆర్ ఆ రోజు మాట్లాడుకొచ్చారు. దీంతోనే ఇప్పుడు ట్యాపింగ్ విచారణ పైన కేసీఆర్లో పెరిగిపోతున్నటువంటి టెన్షన్ స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే బీఆర్ఎస్కు జూన్ గండం తప్పేటట్లుగా లేదు అని కూడా అనిపిస్తుంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి అవకతవకలకు కేసీఆరే బాధ్యుడు అన్న విషయం పీసీ ఘోష్ కమిషన్ విచారణకి హాజరైన 110 మంది పైగా మందిలో అత్యధికులు అఫిడవిట్లు సమర్పించినటువంటి ప్రచారం కూడా జరుగుతున్నటువంటి విషయం మనకు తెలిసింది. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని కేసీఆర్ ఎలాగో అంగీకరించారు. టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణల పైన చెప్పినట్లుగానే ఇప్పుడు కూడా కాళేశ్వరంలో అవినీతి అవకతవకలు లేకుంటే నిర్మాణంలో లోపాలు ఉంటే అవంతా కూడా అధికారులు, నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీదే బాధ్యత అన్నట్లుగా కూడా ఆయన వాదన ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రాజెక్టులో అవినీతి జరగలేదని చెప్పేందుకే లేదు. అవినీతి జరిగింది కాబట్టే మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు 3 కుంగిపోయాయి, నిర్మాణంలో లోపాలు ఉన్నాయి, కొంత ప్లానింగు లేకుంటే ఎగ్జిక్యూషన్లో ఫెయిల్యూర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు పిల్లర్లు కుంగిపోయినటువంటి ఫలితంగానే బ్యారేజీ కొంత ప్లాట్ఫామ్లో కూడా పగుళ్ళు వచ్చేసాయి. దీంతో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజీల్లో నీటి నిల్వ సమస్యగా మారుతోంది. మరి అవినీతి అవకతవకలు జరిగాయి కాబట్టే వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి ప్రాజెక్ట్ బ్యారేజీలు పనికి రాకుండా ఇప్పుడు నిరుపయోగంగా ఉన్నాయి. మరి ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను విచారణకు తర్వాత వీళ్ళ పాత్రపై కమిషన్ ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతున్నది ఆసక్తికరంగా మారింది. మరి కమిషన్ ఇవ్వబోయే ఫైనల్ రిపోర్ట్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఎవరిపైన యాక్షన్ తీసుకుంటుందన్నది ఇప్పుడు ఆధారపడి ఉంటుంది. మరి ఇక ఫార్ములా ఈ కార్ రేస్ విచారణకు కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. విదేశాల నుండి తిరిగి రాగానే వర్కింగ్ ప్రెసిడెంట్ ఏసీబీ విచారణకు హాజరవుతారు. మరి ఈ కేసులో కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారన్న విషయంలో ఆధారాల సంగతి ఏమో కానీ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనేందుకు చాలా ఆధారాలు ఉన్నాయి. అవేంటంటే అసెంబ్లీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోకుండా బ్రిటన్ కంపెనీకి హెచ్ఎండిఏ ఖాతా నుండి కొంత పౌండ్ల రూపంలో అంటే 45 కోట్లు చెల్లించడం. అంటే నిధుల చెల్లింపుకు ముందు కేబినెట్ అనుమతి తీసుకోలేదు, చివరికి రిజర్వ్ బ్యాంక్ అనుమతి కూడా తీసుకోలేదు. విదేశాలకు విదేశీ కరెన్సీలో చెల్లింపులు చేయాలంటే కొంత ముందుగా ఆర్బీఐ అనుమతి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. మరి విషయం తెలిసిన తర్వాత ఆర్బీఐ తెలంగాణ ప్రభుత్వానికి 8 కోట్ల జరిమానా కూడా విధించింది. మరి మంత్రి హోదాలో కేటీఆర్ అధికార దుర్వినియోగానికి పాల్పడితే తెలంగాణ ప్రభుత్వం 8 కోట్ల జరిమానాకు చెల్లించాల్సి వచ్చింది. మరి తెలంగాణ ప్రభుత్వం కోట్ల రూపాయల జరిమానాను చెల్లించింది అంటేనే తప్పు చేసినట్టుగా అంగీకరించిందని అర్థం. మరి తప్పు ఎందుకు చేసిందంటే కేటీఆర్ కారణంగానే అన్నది క్లియర్. ఇక్కడ అధికార దుర్వినియోగం ఇంత స్పష్టంగా బయటపడింది కాబట్టి అందుకు బాధ్యత అధికారులదే అని కేటీఆర్ వాదించి బాధ్యత నుండి తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి కొడుకు మున్సిపల్ శాఖ మంత్రి హోదాలో కేటీఆర్ ఆదేశాలు పాటించడం కుదరదని ఏ అధికారైనా చెప్పగలరా అంటే ఖచ్చితంగా చెప్పలేరు. సో ఇప్పుడు కేటీఆర్ ఫోన్లో ఆదేశిస్తే హెచ్ఎండిఏ నుండి నిధులు చెల్లించినట్లు అప్పట్లో మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా, హెచ్ఎండిఏ కమిషనర్గా పనిచేసినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ చెప్పినట్టుగా సమాచారం. మరి ఈ కేసులో కేటీఆర్ని ఇప్పటికే ఏసీబీ, ఈడీ 2 సార్లు విచారించాయి. మరి మూడోసారి విచారణలో ఏసీబీ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందన్నది మరొక టెన్షన్గా కనిపిస్తోంది. ఇక టెలిఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కూడా చాలా కీలకమని చెప్పాలి. బీఆర్ఎస్ హయాంలో వేలాది మొబైల్ ఫోన్లను ట్యాపింగ్ అయినటువంటి పరిస్థితి తెలంగాణలో నెలకొంది. అంటే ఇదంతా కూడా నిబంధనలు నియమాలు విరుద్ధంగానే జరిగిందని స్పష్టంగా చెప్పాలి. బీఆర్ఎస్ ప్రత్యర్థి పార్టీల నాయకులు, పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్స్, సెలబ్రిటీలు, టాలీవుడ్ జర్నలిస్టులు, ఆఖరికి హైకోర్టు జడ్జిలు, అనుమానం ఉన్నటువంటి సొంత పార్టీ నాయకులు, ఇట్లా అందరితో పాటుగా వారిని వారి కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాపింగ్కి పాల్పడింది అప్పటి ప్రభుత్వం. వేలాది మొబైల్ ఫోన్లు ట్యాపింగ్కు ప్రధాన కారకుడు కేసీఆర్ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు. మరి ప్రభాకర్ రావు చెప్తేనే తాము మొబైల్ ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు, అరెస్ట్ అయినట్టుగా పోలీసు అధికారులు కూడా ప్రణీత్ రావు అయినా, తిరుపతన్న అయినా, కిషన్ రావు అయినా, భుజంగరావు అయినా వీళ్ళందరూ సిట్ విచారణలో ఇప్పటికే అంగీకరించారు. అయితే వేలాది ఫోన్లను ట్యాప్ చేయాలని ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చింది ఎవరన్న విషయం మాత్రం ఇప్పుడు తెలియాలి. సో ఇప్పుడు విచారణ నుండి తప్పించుకునేందుకు అమెరికాలో కూర్చొని మరి తిష్ట వేసుకొని 14 నెలల నుంచి ప్రయత్నం చేసిన నిందితుడు చివరికి ఇండియాకు వచ్చి సిట్ విచారణకు హాజరు కాక తప్పలేదు. అంటే మరి ఇప్పుడు 5వ తేదీన సిట్ విచారణకి ప్రభాకర్ రావు హాజరు కాబోతున్నారు. నిందితుడు కనుక అప్రూవర్గా మారితే కేసీఆర్, కేటీఆర్లు తిప్పలు తప్పవన్న విషయం స్పష్టంగా అర్థమైపోతుంది. మరి ఈ డెవలప్మెంట్లన్నీ గమనిస్తే బీఆర్ఎస్కు జూన్ నెల గడ్డు నెలగా మనం చెప్పొచ్చు. మరి ఇప్పుడు కాళేశ్వరం విచారణ కేసీఆర్, హరీష్ రావు హాజరై తన వాదన ఏమైనా వినిపించుకోవచ్చు. అయితే వాళ్ళ వాదన తర్వాత కమిషన్ ఏం రిపోర్ట్ ఇస్తుందన్నదే ఇక్కడ కీలకం. ఇప్పటికే కమిషన్ విచారణకు హాజరైనటువంటి వారిలో అత్యధికులు అవినీతి, అవకతవకలకు పూర్తి బాధ్యత కేసీఆర్, హరీష్ అనేది నిర్మాణ కంపెనీదే అని కూడా అఫిడవిట్ దాఖలు చేసినటువంటి వ్యవహారం. మరి ఈ వ్యవహారం నడుస్తోంది కాబట్టి విచారణకు హాజరవటం ఒక ఎత్తు అయితే విచారణ తర్వాత జరగబోయే పరిణామాలు మరింత కీలకంగా మారబోతున్నాయి. చివరికి ఏం జరుగుతుందో అనేది మాత్రం చూడాలి. బీఆర్ఎస్ పార్టీకి అయితే మాత్రం జూన్ నెల ఒక గండంగా, ఈ గండం ఎట్లా గట్టెక్కుతుందా అని మాత్రం బీఆర్ఎస్ అధిష్టానానికి, మరీ ముఖ్యంగా కేసీఆర్కి టెన్షన్ పట్టుకున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కష్టకాలం ఉంది, మరి జూన్ గండం ఎట్లా తప్పుకోవాలి? నిజంగానే జూన్ ఒక గండంలాగా గడిచే అవకాశాలు ఉన్నాయా? జూన్ నెల ఎట్లా గడుస్తుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.